మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కొన్ని రోజులుగా మనం యోగాల గురించి తెలుసుకుంటున్నాం. ఇది నాలుగో యోగం అన్నమాట. మొత్తం ఇవి పన్నెండు యోగాలు ఉంటాయి. ఈ పన్నెండు యోగాల్లో కొన్ని యోగాలు మంచి చేస్తాయి, కొన్ని యోగాలు చెడు చేస్తాయి. అయితే మిగతా యోగాలు మన మీద ఎఫెక్ట్ చూపించినా చూపించకపోయినా ఈ యోగాలు తప్పకుండా మన మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందన్నమాట. ఎక్కువ శాతం యోగాలన్నీ కూడా మనకి బాగా పాపగ్రహాల దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఎఫెక్ట్ అనేది చూపించే అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు మనం నాలుగో యోగమైన ఘోర పతన యోగం గురించి తెలుసుకుందాం. ఇది ఎలా ఏర్పడుతుందంటే, ఏదైనా లగ్నానికి, నేను ఇక్కడ వృషభ లగ్నం ఎగ్జాంపుల్ తీసుకున్నాను కాబట్టి వృషభ లగ్నానికి నాలుగో స్థానం సింహరాశి అయింది. సింహరాశికి అధిపతి రవి, అందుకనే రవి అని రాసాం. ఒకవేళ నాలుగో స్థానం అధిపతి తప్ప ఇందులో రాహువు లేకపోతే చంద్రుడు ఉన్నాడు అనుకోండి, మనకు సంబంధం లేదు. ఈ నాలుగో స్థానాధిపతి ఎవరైతే అతనికే సంబంధం. నాలుగో స్థానం అనగానే మనకి తల్లి, తల్లితో ఉండే ఎఫెక్షన్, చిన్నప్పటి నుంచి తల్లితో మనకు ఉండే బాండింగు, అలాగే చిన్నప్పటి నుంచి తల్లిని కోల్పోవడాలు, ఇలాంటి విషయాలు, అలాగే తల్లి తరపు బంధువుల నుంచి వచ్చే సహాయ సహకారాలు, రియల్ ఎస్టేట్ రంగం, భూములు, వాహనాలు కొనడం, అమ్మడం, ఇలాంటి విషయాలన్నీ కూడా, గెలుపులు, ఓటములు, మన education up to high school, ఇదంతా కూడా ఈ నాలుగో ఫోర్త్ హౌస్ చూపిస్తుంది. ఇలాంటి ఫోర్త్ హౌస్కు సంబంధించిన అధిపతి ఏది, ఇప్పుడు మనం వృషభ లగ్నం తీసుకున్నాం కాబట్టి ఫోర్త్ హౌస్ సింహరాశి అయింది. మనం వేరే లగ్నం, ఇప్పుడు మిథున లగ్నం తీసుకోండి తీసుకున్నాం అనుకోండి, ఫోర్త్ హౌస్ అనేది కన్యారాశి అవుతుంది అనమాట. అలా ఇక్కడ సింహలగ్నం, వృషభ లగ్నం ఎగ్జాంపుల్ తీసుకున్నాను కాబట్టి సింహరాశి అనేది ఫోర్త్ హౌస్ అయింది. దాని అధిపతి అయిన రవి అత్యంత పాపస్థానాలైన ఆరో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, పన్నెండో స్థానంలో కానీ ఉంటే ఈ ఘోర పతన యోగం అనేది ఏర్పడుతుంది అనమాట. ఈ ఘోర పతన యోగం అంటే ఏంటంటే మనిషికి ఏమీ ఉండదన్నమాట. అంటే ఏంటంటే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రేమ కరువు అవుతుంది. అంటే అనాథలు ఎక్కువగా ఈ యుగం వల్ల అనాథ శరణాలయాల నుండే పిల్లలకి వాళ్ళకి ఈ యోగం అనేది ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళు డబ్బులు లేకో లేకపోతే వాళ్ళు పెంచలేకో ఇలా ఏదో రకరకాల కారణాల వల్ల ఒంటరిగా బతుకుతారనమాట. వీళ్ళకి చాలా వరకు బంధాలు, ఎమోషన్స్ కావాలని కోరుకున్నప్పటికీ కూడా సమాజంలో చివరి వరకు కూడా అవి దక్కే అవకాశం ఉండదన్నమాట.
ఎప్పుడు కూడా జీవితంలో వీళ్ళకి సొంత ఇల్లు ఉండదు, సొంత ఆస్తి ఉండదు, అలాగే సొంత వాహనం ఉండదు, స్నేహితులు ఉండరు, సరిగ్గా తినడానికి తిండి కూడా ఉండదు, ఇలా అనమాట. అంటే ఏంటంటే మనం చాలామందిని రోడ్డు మీద చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏంటంటే ఏదైనా హోటల్లో సర్వర్ కిందో ఇలా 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 బతికేస్తూ ఉంటారనమాట. ఆ లైఫ్ అలా వెళ్ళిపోతుంది. ఎవరు కూడా వీళ్ళని పట్టించుకోరు. ఒకవేళ వీళ్ళకి అసలు కుటుంబం ఉండదా అంటే అనాథ శరణాలు పెట్టిన వాళ్ళు కాదు, మిగతా వాళ్ళు కూడా కుటుంబంలో ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళు పెద్దనాళ్ళు ఉన్న వీళ్ళు వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రులను కోల్పోవడం వలన వీళ్ళని ఎవ్వరూ పట్టించుకోరు అనమాట. వీళ్ళు ఎప్పుడు కూడా ఒకళ్ళ కింద పనిచేస్తారనమాట. అంటే ఏంటంటే ఎవరైనా ఒకళ్ళ కింద అసిస్టెంట్ల కింద పనిచేయడం, డ్రైవర్ కింద పనిచేయడం, వీళ్ళకి వీళ్ళే సంపాదించుకోవడం. ఒకవేళ వివాహం చేసుకున్నప్పటికీ కూడా ఒకవేళ గ్రహాల స్థితి కనుక బాగుంటే ఈ యోగం ఎఫెక్ట్ కనుక దైవ ఆరాధన చేసుకోవడం, అలా కొంచెం భగవంతుడికి దగ్గరగా ఉంటే యోగం ఎఫెక్ట్ తగ్గి వివాహ అనంతరం కొంతవరకు వీళ్ళకి జీవితం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఫస్ట్ నుంచి కూడా విపరీతమైన చెడ్డ అలవాట్లకు అలవాటు పడిపోవడం, అమ్మాయిలని ఇలా అని ఒకళ్ళు ఒక సరైన సంబంధాలు పెట్టుకోకుండా రకరకాల సంబంధాలు బయట పెట్టుకోవడం, ఇంకా వీళ్ళ ఉంటే మాత్రం వీళ్ళకి ఎప్పుడు ఇక లైఫ్ లాంగ్ కూడా ఒక దుర్భరమైన జీవితం అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం ఇదంతా ఒక ఎత్తు అయితే మనం ఫోర్త్ హౌస్ అనేది ఏమేమి రిప్రజెంట్ చేస్తుందో చెప్పాం కదా. వీళ్ళు భూ సంబంధిత విషయాలకి చాలా దూరంగా ఉండడం మంచిది. భూమికి సంబంధించిన విషయాలు, భూ సంబంధిత విషయాల్లో కనుక వీళ్ళు వేలు పెట్టినట్టయితే ఈ యోగం ఉన్న వాళ్ళు ఘోరంగా లాస్ అయిపోవడం, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, లేకపోతే పొలాలు అమ్మడం, వాహనాలు అమ్మడం అమ్మడం కొనడం, ఇలాంటి వాటిల్లో చాలా దారుణంగా నష్టపోతారు. వ్యాపారాలు అనేవి ఈ యోగం ఉన్న వాళ్ళకి అస్సలు కలిసి రాదు. వీళ్ళు ఏదైనా ఉద్యోగం చేసుకోవడం చాలా మంచిది. వీళ్ళకు ఉద్యోగంలోనే ఉన్నత స్థితి అనేది ఎప్పటికైనా ఏర్పడుతుంది. వ్యాపారాల జోలికి వెళ్తే అనుకోని నష్టాలు, ఇబ్బందులు, అప్పులు పాలైపోవడం ఇలాంటివి ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు అని నిజంగా ఎవ్వరూ నమ్మరు. వీళ్ళు నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా మోసం చేస్తారు. కాబట్టి వీళ్ళు ఎంతవరకు ఉండాలో మనుషులతో అంతవరకే ఉండడం, అంటే సోషల్గా ఉండడం మంచిది. ఎక్కువ అభిమానం చూపించేయడం, వాళ్ళంటే ప్రాణంగా ఉండడం చేయడం వలన వీళ్ళకి వాళ్ళ నుంచి ఘోరమైన అవమానాల తర్వాత ఎదురయ్యి ఒక దశలో ఎందుకు బతుకుతున్నామో ఏంటో అర్థం కాని పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఈ యోగం ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే జీవితాన్ని చాలా లైట్గా తీసుకోవాలి. చిన్నప్పటి నుంచి ఎమోషన్లు ఉండవు కాబట్టి ఎమోషన్స్ జోలికి అస్సలు వెళ్ళకూడదు. ప్రేమలు వీటి జోలికి కూడా వెళ్లకుండా మంచిది. మీకు ఒకవేళ భగవంతుడి దయ ఉంటే మ్యారేజ్ అయితే చక్కటి ఈ సంసార జీవితాన్ని ఏర్పరచుకోవడానికి మీరు అన్ని రకాలుగా భగవంతుడి ఆరాధన చేసుకుంటూ ఉండడం మంచిదన్నమాట. ఒకవేళ వీళ్ళకి ఈ యోగం ఉన్నప్పటికీ కూడా గురుబలం బాగా ఎక్కువ ఉన్నా, మిగతా గ్రహాల సపోర్టు ఎక్కువ ఉన్నా ఈ యోగం యొక్క ఎఫెక్ట్ అనేది తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే ఏంటంటే ఏ దోషాలు ఉన్నప్పటికీ కూడా ముప్పై సంవత్సరాల తర్వాత అవి తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ముప్పై సంవత్సరాల తర్వాత వీళ్ళ జీవితంలో కొంతవరకు మంచి రోజులు రావడం, పిల్లలు పుట్టిన తర్వాత అనుకోకుండా కొన్ని వృత్తి ఉద్యో ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు రావడం, ఒక పెద్ద రాజకీయ నాయకుడి కింద కానీ లేకపోతే బాగా ఉన్న వాళ్ళ కింద కానీ పని దొరకడం, వాళ్ళు అన్ని రకాలుగా అంటే ఏంటంటే వాళ్ళ గెస్ట్ హౌస్లో ఉండమండడం, లేకపోతే వాళ్ళకి సంబంధించిన పాత ఇంట్లోనో ఎక్కడో చోట వీళ్ళకి షెల్టర్ ఇవ్వడం, వీళ్ళను కూడా వాళ్ళు తమ వ్యక్తులుగా అంటే కుటుంబ సభ్యులుగా చూడకపోయినా తమ వ్యక్తులుగా చూడడం, అన్ని రకాలుగా వాళ్ళకి కావాల్సిన అండదండలన్నీ అందించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి యోగం ఉన్నవాళ్ళు తప్పకుండా రెమెడీలు చేసుకుంటే తప్ప జీవితంలో ఒకరి కింద పని చేయకుండా స్వశక్తిగా ఎదుగుదామన్న ఆలోచనలు చేసినప్పటికీ కూడా అవి ఘోరంగా దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అప్పులు కూడా విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. జీవితాంతం కూడా ఆ అప్పుల ఊబిలో ఉండి కూరుకుపోయి ఆ బయటకు రావడానికి ప్రయత్నం చేస్తూనే జీవితం ముగిసిపోయే అవకాశం ఉంటుంది.